అబ్బా, దోసపిండి ఏంటి ఇంత పులిసిపోయింది అని ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది కదా. అయితే పులిసిపోయిందని ఎలా చేస్తానో నేను మీరు చూసేయండి ఒక్క నిమిషంలో. ఇక్కడ వచ్చేసి దోసపిండి అయితే ఒకటైతే పులవలేదండి, ఇదైతే పులిసిపోయింది. దీంట్లో వాటర్ అయితే వంపేస్తున్నాను కదా, అలా టూ త్రీ టైమ్స్ అయితే వాటర్ నిండుగా పోసుకొని పైకైతే ఇలా వాటర్ తేలిన తర్వాత వంపేసుకోండి. త్రీ టైమ్స్ అలా చేశారంటే పులుపు అనేది తగ్గిపోతుంది. ఇక మీరు దోశ పోసుకోవాలంటే దోశ పోసుకోండి, లేకపోతే బోండా అయినా చేసుకోండి, అది మీ ఇష్టము. ఇక్కడ వచ్చేసి నేను బోండా అయితే చేస్తున్నాను. కొద్దిగా పిండే ఉన్నింది కదా పులిసింది, అందుకని ఇంకొంచెం పిండి యాడ్ చేసుకొని కొంచెం మైదా కూడా యాడ్ చేసుకొని ఇక్కడ బోండాలు అయితే చేసేస్తున్నాను. బోండాలు కూడా పులుపు అనేది రాలేదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. పైన క్రిస్పీగా లోపలైతే సాఫ్ట్గా అయితే ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడైనా దోసపిండి ఇలా పులిసినప్పుడు మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూశారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.